హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి సాటిన్ అండి. ఇవి ఇంతకుముందు కూడా వీడియో చేసాము, మళ్ళీ రీస్టాక్ కొంచెం అయింది. ప్లస్ ఉన్న వాటిని కొన్ని ఇందులోనే కలిపాను. మీకు ఎవరికైనా కావాలి అంటే చూడండి. శారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్ పీసెస్ అండి. ఎన్ని శారీస్ అమ్మానోనండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది సాటిన్, సాటిన్లో కూడా డ్యామేజ్ అండి. క్వాలిటీ అయితే ఒరిజినల్ క్వాలిటీ అండి. శారీ అయితే చాలా బాగుంది. లైట్ లక్స్ గ్రీన్ అండి. మీ ఫోన్లో మనకి ఫోన్లో కనపడేదానికంటే ఇది రియల్గా ఎక్సలెంట్ పీస్ అండి. మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఓకేనా? ఎంత బాగుందంటే అంత బాగుంది. డ్యామేజీ ఎక్కడైనా వచ్చిందేమో చూస్తాను. డ్యామేజీ ఇదండి. ఇది బ్లౌజ్ ఎంత బాగుందండి. బ్లౌజు సన్న బుటి, క్లాత్ సూపర్ ఉందండి. ఓకేనా? ఒకటో నెంబర్ అండి. డ్యామేజీ వస్తే నేనే చెప్తానండి ఎక్కడొచ్చింది అని. ఓకే, పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి మ్యామ్, అప్పుడే ఈజీగా ఉంటుంది. మీరు ఫోన్లో ఫోటో పెట్టేసి వదిలేయొద్దు ప్లీజ్, దయచేసి. టిష్యూ ఇది సాటిన్లో కూడా ఒక పట్టు ఫీల్ అండి. ఎంత బాగుందండి బుట్టి. దీని ఫినిషింగ్ ఎక్సలెంట్ అండి నిజంగా. క్లాత్ కానీ శారీ కానీ మస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్లో వచ్చిందండి డ్యామేజీ. మంచి రాణి కలర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. డ్యామేజీ ఎక్కడైనా వచ్చిందేమో చూస్తాను. ఎక్సలెంట్ పీస్ అండి ఇది మాత్రం. ఓకే, ఇదండి చాలా బాగుందండి. ఇవి డ్యామేజ్లో రాబట్టే ఈ కాస్ట్ వచ్చిందండి, లేకపోతే రాదు. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా వండర్ఫుల్ లాగా ఉందండి. ఓకే, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి, డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చిందండి చూడండి. నేను మళ్ళా చెప్తున్నాను, డ్యామేజీ ఇక్కడ వచ్చింది అంటే ఇది కుచ్చిల్లోకి వెళ్ళిపోయిద్ది. ఓకేనా? ఎక్కడికి వచ్చినా కూడా పర్లేదు అనుకుంటేనే, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. శారీ అయితే సూపర్ ఉందండి, మంచి కలరు. ఓకే, మూడో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది. మంచి పెసరపచ్చ క్వాలిటీ ఉందండి, మెత్తగా మైను ఉన్నట్టుందండి, అంత బాగుంది. ఓకే, ఇది బ్లౌ బార్డర్ వచ్చింది, పెసరపచ్చ అండి. ఎంత బాగుందండి క్వాలిటీ. ఇదండి, ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. శారీ అయితే చాలా బాగుంది. మంచి చిలక పచ్చ కాదు, పెసరపచ్చ కాదు, అంతా. ఇదిగోండి అక్కడ ఒకసారి వచ్చింది, ఇంకెక్కడా రాలేదు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు మీటర్న్నర ఇచ్చాడండి. బ్లౌజు మీటర్న్నర ఇచ్చాడండి. నాలుగో నెంబర్ అండి. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా ఎక్సలెంట్ పీసెస్. ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్దది ఇచ్చాడండి బ్లౌజు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఒక చోట వచ్చింది కదా, అంతే, ఇంకెక్కడా లేదండి, అక్కడ ఒక చోటే. ఆ మాత్రం రాకపోతే ఈ రేటుకి ఇవి ఇవ్వడండి ఇవ్వరండి. అంత బాగుంది ఐటెం అయితే. ఓకేనా, ఇంకా మీకు చాలా తగ్గించి పెట్టేశానండి. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్ద బ్లౌజు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. బాగుందండి. అండమ్మా ఆరో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ వైట్కి ఆ రాణి కలర్ ఉండాలమ్మా. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. ఏడో నెంబరు, పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
దీనికి దీనికి పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ప్లెయిన్ ఇస్తాడు. మంచి బోర్డర్ ఇస్తాడండి. ఎంత బాగుందో తెలుసా ఈ బోర్డరు. అంటే స్టైలీగా అసలు ఒక రకమైన క్లాస్ ఉండే వాళ్ళు కడితే భలే ఉంటుందండి. అంటే ఇది టిష్యూనే, ఇదేంటి సాటినే, కానీ బ్లౌజ్ హైలైట్ బాగుంటుందండి. శారీ కడితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఓకేనా, మెత్తగా అసలు చాలా బాగుందండి. ఎనిమిదో నెంబర్ అండి. పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. కట్టు చెంగు దాటాక కొంచెం దూరంలో వచ్చిందండి ఈ డ్యామేజీ అనేది. తొమ్మిదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తొమ్మిదో నెంబరు, ఈ కాస్ట్ అండి. ఇది పళ్ళు అండి. ఇది డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, thank you అండి.